శ్రీ మాత్రే నమః. అయ్యప్ప స్వామి మాల వేసుకోవడం వల్ల మన బాడీలో ఎన్ని చేంజెస్ జరుగుతున్నాయో మీకు తెలుసా? సాధారణంగా చలికాలంలో అయ్యప్ప మాలను వేసుకునే స్వాములందరూ నల్లని దుస్తుల్నే ధరిస్తారు. ఎందుకంటే ఇది శరీరంలో వేడిని గ్రహించి మనకు వెచ్చదనాన్ని ఇస్తుంది. అలాగే శబరిమల యాత్ర కోసం అడవుల్లో ప్రయాణించే సమయంలో నలుపు రంగు అడవి జంతువుల నుండి మనల్ని కాపాడుతుంది. అయ్యప్ప మాలను ధరించిన వారు స్వామివారి అనుగ్రహం పొందడంతో పాటు నల్లని దుస్తులు ధరించి దీక్షలో పాల్గొనడం వల్ల శనిదేవుని ప్రభావం తొలగిపోతుంది. రోజుకి రెండుసార్లు చల్లనీటితో తలస్నానం చేయడం వల్ల వాళ్ళ స్ట్రెస్ లెవెల్స్ లో అవుతాయి. అలానే హెయిర్ అండ్ స్కిన్ గ్రోత్ బాగుంటుంది అండ్ బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరుగుతుంది. దీక్షలో ఉండేటప్పుడు వాళ్ళు కాళ్ళకి చెప్పులు వేయకుండా నడుస్తారు కాబట్టి వాళ్ళ బాడీలో ఇమ్యూనిటీ పవర్ స్ట్రాంగ్ అవుతుంది. ఈ దీక్షలో ఉన్నంతకాలం వాళ్ళు తీసుకునే ఆహారపు అలవాట్ల వల్ల వాళ్ళ బాడీలో మెటబాలిజం పర్ఫెక్ట్గా ఫంక్షనింగ్ అవుతుంది. సాధారణంగా దీక్ష తీసుకునేవారు విభూతిని రాసుకుంటారు. ఆ విభూతి ఆక్సైడ్ కాబట్టి స్నానం చేసి దాన్ని బాడీకి రాసుకుంటే బాడీలో హీట్ జనరేట్ అవుతుంది. అయ్యప్ప మాలను ధరించిన వారికి సామాన్య జీవనం గడపడం అలవాటుగా మారుతుంది. అందుకే మాలను తీసిన తర్వాత కూడా వారు చాలా హుందాగా ప్రవర్తిస్తారు. అంతేకాదు, మండల దీక్షను చేపట్టిన వారికి మిగిలిన జీవితానికి ఆదర్శంగా నిలుస్తుంది. అయ్యప్ప దీక్ష తర్వాత కూడా ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా బతకగలుగుతారు. అయ్యప్ప స్వామి దీక్ష అనే కాదు, ఏ దేవుడు ఏ దేవత దీక్ష తీసుకున్నా దీక్ష తర్వాత మనలో క్రమశిక్షణ అలవాడుతుంది.